Hi friends, welcome back to Afiya vlog. ఈరోజు నేను స్పెషల్ ఏంటంటే చూసేయండి, పాస్తా అన్న cheesy pasta. చాలా అంటే చాలా ఈజీ, కొంచెం ఓపికతో చేస్తే చాలా ఈజీగా ఎమ్మీగా ఉంటుంది. సో మా ఇంట్లో చాలా ఇష్టంగా తిన్నారు అందరు. మా లాస్ట్ మా పాప కూడా తినింది, కొంచెం స్పైసీ ఉన్నా కూడా చీజ్ ఉంది కాబట్టి దాంట్లో. సో ఇక్కడ కొంచెం బాగా ఆనియన్, టమాటోస్ అన్నీ బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గించుకొని మిక్సీలో పెట్టుకోవాలి. దాంట్లో మీకు దగ్గర కాజు ఉంటే కాజు కూడా వేసుకోండి, ఖచ్చితంగా చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికి నా దగ్గర కాజు మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో లేదనమాట. సో ఇంకా తర్వాత బటర్ వేసుకోవాలి ఖచ్చితంగా. బటర్లో రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసేసుకొని బాగా ఆయిల్ వేసి దాని తర్వాత ఆ పేస్ట్ వేసేసి టమాటో కెచప్, ఉప్పు, కారం, రెడ్ చిల్లీ పౌడర్ అన్నీ వేసేసుకోవాలి. పసుపు, అదంతా ధనియాల పౌడర్, ఉప్పు అనమాట. సరిపోయినంత వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత పాస్తా వేయాలన్నమాట. మీ దగ్గర ఏ షేప్ పాస్తా ఉంటే ఆ పాస్తా వేసుకోండి. ఇంకా థ్రెడ్ లాగా వస్తుంది, ఇంకా శంఖం లాగా వస్తే చాలా ఉంటాయి అవి షేప్స్. నా దగ్గర పైప్ ఉంది అనమాట, సో నేను అదే వేసేసుకున్నాను. చాలామంది ఉడికించుకొని చేసుకుంటారు, బట్ ఈ స్టైల్లో చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేసిన చూసాను. ఇది చిక్కగా కావాలా, ఆయిల్ అంతా పైన ఉండాలా. దీనిపైన ఇంకా చీజ్ వేస్తాను అనమాట. సో మొజరెల్లా చీజ్ నా దగ్గర ఉంది, సో నా అదే వేసేస్తున్నాను. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ డక్కన పెట్టేయాలా. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. దానిపైన ఇంకొక బటర్ ఒక పీస్ కూడా వేసుకోవచ్చు మన ఇష్ట ప్రకారం. సో చాలా అంటే చాలా లేట్ అయిపోయిన వీడియోస్, సారీ సారీ. ఎందుకంటే నా దగ్గర చాలా 20 వీడియోస్ ఉన్నాయి, బట్ అప్లోడ్ చేయడం నా వల్ల అసలు కావడం లేదు. కొంచెం ఇష్యూ ఉంటే ఫోన్లో కొంచెం కావడం లేదు, స్టోరేజ్ ప్రాబ్లం ఉంటే ఇంకా కొన్ని రోజులు వదిలేస్తా అట్లా ఒక మంత్ దాకా. ఇంకా ఇక్కడికి వస్తే ఇంకా మా వదిన ఇద్దరు కూతుళ్ళే. ఇంకా మా పాప ఫుల్ ఎంజాయ్ చేసింది. తను అమీనా తనను చూసి మా పాపను చూసి ఫుల్ యాక్టివ్ అయిపోయింది. తను కూడా ఇంక ఇద్దరు గిచ్చుకోవడం, కొరుక్కోవడం, కొట్లాడుకుంటాం. మా పాప ఎక్కువ గిచ్చుతా కొరుకుతూ ఉంటుంది తనని. ఎక్కువ అరిస్తే కూడా తను అసలు వినిపించుకోదు, పిల్లలు కాబట్టి ఇంకా అంతే. ఇంకా దాని తర్వాత తను టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా కొంచెం అప్పటికి అన్నం వేసాను కొంచెం. నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. అన్నం వేసి తను ఇంకా అన్నం తింటూ గిన్నెలో ఇంకా నేను తినిపిస్తే అసలు తినేది అనమాట. తనంతకు తానే తినాలి గిన్నెలో వేసుకొని, లేకుంటే అస్సలు తినదు, అవాయిడ్ చేస్తుంది. సో పోనీ ఏదో ఒక విధంగా తను తింటుంది కదా, తన కడుపులోకి పోతుంది కదా అని అనుకొని ఇంకా వదిలేసాను. ఇంకా నెక్స్ట్ అంటే సెకండ్ డే అని చెప్పాను కదా. సో నెక్స్ట్ దీంట్లో వచ్చి చికెన్ అన్నమాట. chicken popcorn evening అయింది. సో నెక్స్ట్ ఈవినింగ్ అనమాట. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. నా దగ్గర సండే చికెన్ ఉంటే మండే చేసుకున్నాను అనమాట. అది సండే ఈవినింగ్ చేసిన చికెన్, సారీ, cheese pasta అనమాట. ఇది మండే ఈవినింగ్ అనమాట. సో చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. chicken popcorn అంటే చాలా కాస్ట్లీ కదా కేఎఫ్సీలో. సో మన ఇంట్లో చిన్న చిన్న పీసులు చేసుకొని ఇంకా కొన్ని చిన్న పీసులు చేసుకోవచ్చు అంటే మన ఇష్టము. బట్ నా దగ్గర ఇక బూస్టర్ పౌడర్ ఉన్నది, ఎక్కడైనా దొరికేస్తుంది మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో.
అంటే ఇప్పుడు మార్కెట్లో షాప్స్ ఉంటాయి కదా, రేషన్ షాప్స్, దాంట్లో అక్కడ దొరికేస్తుంది. బూస్టర్ పౌడర్ ఇవ్వండి అంటే ఖచ్చితంగా ఇస్తారు, వాళ్ళ దగ్గర ఉంటుంది. సో అది కలిపేసి ఒక 1 అవర్ మ్యాగ్నెట్, దాంట్లో ఉప్పు కారం ఏది వేయకూడదు అనమాట. జస్ట్ అంటే జస్ట్ ఆ పౌడర్ వేసి కలిపేయాలన్నమాట. సో కలిపేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ గుడ్డు మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండిలో కొంచెం ఉప్పు, రెడ్ కారం చల్లుకొని కలుపుకోవాలంటే, బట్ ఇక్కడ నేను చూపించలేదు మీకు. దాని తర్వాత ఎగ్లో డిప్ చేసుకొని మళ్ళీ సెకండ్ టైం డిప్ చేసుకొని వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటుంది chicken popcorn. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పాను కదా ఉప్పు కారం ఏది వేసుకోవద్దని, చికెన్లో అంతా ఆ ప్యాకెట్లోనే ఉంటుంది. జస్ట్ కలుపుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయకూడదు. అంతా కలుపుకొని పక్కన పెట్టేయాలంటే చాలా ఈజీ. 1 అవర్ తర్వాత ఇది చేసుకుంటే చాలా ఎమ్మి ఎమ్మిగా సాస్ అయినా మైనస్ అయినా కెచప్ వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎప్పుడో ఒకసారి అనమాట, ఇది వీక్లీ ఒకసారి లేకపోతే 1 మంత్కి ఒకసారి చేసుకుని ఖచ్చితంగా చాలా ఈజీ అనమాట ప్రాసెస్. నాకైతే చాలా ఇష్టం, మా తమ్ముళ్ళకైతే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ గారు తీసుకుని పోయాను అనుకుని తనకు అంత అప్పటికప్పుడు ఫ్రెష్ చేసుకొని తీసుకుని చాలా బాగుందని చెప్పారు తను కూడా. సో అంత బాగుంది. సో నేను ఇక్కడ ఎందుకు ఉప్పు కారం వేసుకున్నాను అంటే కొంచెం స్పైసీగా ఉంటే మా తమ్ముళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఇంకా వాళ్ళకి వేసి ఇచ్చేసాను కెచప్ వేసి. ఇంకా మా పాప అందరం ఒక 5 మినిట్స్ తీసినామంటే ఇదే chicken popcorn మన కేఎఫ్సీలో మినిమం ఒక 300 200 పెట్ట రాదనమాట. మన ఇంట్లో 100 రూపీస్లో బోన్లెస్ చికెన్ తీసుకొని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా పాప ఇంకా మా అన్నతో ఇంకా సరదాలు పడుతూ ఉందనమాట. ఈ వీడియో ఒక 1 మంత్ బ్యాక్ వీడియో అనమాట. ఇప్పుడు ఏం ఫ్రెష్ వీడియో కాదు, ఇప్పుడు ఫ్రెష్ వీడియోలు ఇంకా తీయడం లేదు, ఎందుకంటే ఇవే ఉండే ఇవి వేసుకుంటూ పోవాలి కాబట్టి. ఇది ఇంకా ఇట్లా చేస్తుంది మా పాప మా అన్నతో. తను సరదాగా ఎక్కువ వాడుతూనే ఉంటుంది. ఇంకా వారు ఏమో చేస్తే తను కొరుకుతా పైన పెడతా అందరినీ కొరుకుతా గిచ్చుతా ఉంది. పిల్లలకి అది అలవాట్లు అసలు ఉండకూడదు. నేను ఎంత కొడితే కూడా తనకి అది ఎందుకు అసలు తను రియాక్ట్ కావడం లేదు, చిన్నపిల్ల కదా అని అంటారు మా హస్బెండ్ చూస్తే అరుస్తారు నన్నే. సో ఇంకా నేను వదిలేసాను, ఇంకా పెద్ద ఏమైనా తెలుసుకుంటుందేమో అని. ఎక్కడి దగ్గర నేర్చుకుంటుందేమో తెలియదు, గిచ్చడం కొరకడం అందరిని అట్లే చేస్తుంది. ఇంకా మా అన్నని కూడా అట్లే చేస్తుంది అక్కడ. సో వారికి ఇంకా ఫేవరెట్ అనమాట. ఇంకా వారు ఉంటే చాలు ఈమెకి ఇంకా ఎంజాయ్మెంట్ ఇంకా ఆ రోజంతా. ఇంకా మా ఆయన ఉంటే ఇంకా ఎంజాయ్మెంట్ అనమాట. సో ఇంకా ఆ తర్వాత మా పెద్దన్న మా పెద్దమ్మ కొడుకు అనమాట. ఇంకా వాళ్ళతో మా అన్నలే. సో వాళ్ళు ముగ్గురు పనుకుంటే చిన్న వ్లాగ్ తీసాను. ఇక్కడ మా పాప ఏంటో చేస్తున్నాను, బయటికి పోయాను. ఏం చేస్తుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని దిగుతుంది బయటికి, నెల్లింగ వెళ్ళాలని నేను పట్టేసుకున్నాను. సో అదే అనమాట మా పాప. ఇంకా ఆ తర్వాత పిలుచుకొని వచ్చి ఇంట్లోకి నా పక్కన వేసుకున్నాను. కొంచెం ఫీడింగ్ ఇచ్చేసాను. ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా తను చిన్న చిన్న మాటలు చూడండి.
హాయ్ అని చెప్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అని చాలా బాగా చెప్పింది. ఆ వీడియో రికార్డ్ చేయలేదు బై మిస్టేక్గా, అది రికార్డ్ అంటే అదే పెట్టేశాను వీడియో. ఇంకా దాని తర్వాత మా అత్తోళ్ళ ఇంటికి వస్తే ఇంకా నైట్ ఫుల్ ఖుషి అనమాట. సాయిల్ని కలుసుకుంటే ఇంకా లేని ఆనందం తనకి. ఫుట్బాల్తో తను ఇంకా ఆడుకుంటూనే ఉంటుంది వాడితో. సో ఇద్దరు బాగా జోష్లో ఉంటారు, కలిసిమెలిసి బాగా ఆడుకుంటారు ఇద్దరు. బట్ వాడిని చూస్తే వాడిని కొరుకుతా కొడతా ఉంటుంది ఎక్కువ. ఎందుకని అది ఒక రకమైన ప్రేమ తనకి. నాకు అస్సలు అర్థం కాదు ఎవరిలాగా వచ్చిన తనకి గిచ్చితే మనం ప్రేమ గిచ్చుతుంది, కొరుకుతే కదా ప్రేమ కొరుకుతుంది. ఆ అవతల వాళ్ళకి ఏమవుతుంది కూడా ఆలోచించదు, చిన్నపిల్ల కాబట్టి. ఎన్నిసార్లు చెప్పా కూడా అలానే చేస్తుంది. ఇంకా చెప్పి చెప్పి లాస్ట్ కొట్టేంత దాకా వస్తే కూడా తను వదలడం లేదు. ఇంకా లాంగ్ వదిలేసాను నేను, ఇంకా చిన్నపిల్ల కదా అని. ఇంకా తర్వాత ఐస్ వచ్చింది, ఇంకా ఇద్దరు ఐస్ తింటున్నారు. ఇంకా అట్లా ఆ రోజంతా గడిచిపోయింది అనమాట మా అత్త వాళ్ళ ఇంట్లో. ఇంకా తనకి ఇంకా ఐస్ ఇచ్చి వదిలిపెట్టేసి తన పైన తను చూసుకుంటుంది, ఇంకా నా పైన నేను చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ మేము పైకి పోయి కిందికి వచ్చాము. అంతలోపల మా అత్త కసు ఊడుస్తా అంటే, అంత లోపల నేను ఊడుస్తా అంటే లేదు నేను ఊడుస్తా అని చెప్పింది. ఇంకా మా అత్త సర్లే ఇంకా వదిలేసి ఇంకా పాపని తీసుకొని లోపలికి వెళ్ళాను సైడ్ సైడ్ నుంచి. ఇంకా అక్కడ అలా ఆడుకుంటుంది మళ్ళీ సైడ్ని చూసి. తర్వాత మా ఇంటికి వచ్చేసాం నైట్. ఇంకా మా తమ్ముడు పక్కన పనుకొని ఇంకా వాడితో ఇంకా వాళ్ళు అక్కడ మా అన్న అనమాట. సో మా అన్నతో ఇంకా ఆడుకుంటుంది ఫోన్లో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టు ప్లీజ్ మీ యొక్క like, share, subscribe to my YouTube channel. ఇంకా ప్లీజ్ చూసే అందరూ ఖచ్చితంగా లైక్ కొట్టండి, అసలు మర్చిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చివరి దాకా చూసి thank you so much.